మా వాళ్ళు అయితే చేపల చెరువు వేసిళ్ళు. ఇగో చేపలు అయితే గడ్డేస్తున్నాం మేతకు.
ఆ గడ్డి పట్టలు పెట్టినా పడితే పట్టుకొని వీకింది దాన్ని.
చూడండి, ఇగో గడ్డి కుప్ప.
ఇది వేసిన.
ఇగో ఈ విధంగా అయితే జాలి కట్టినాం, పోలు వేసినాం.
వేసినా కానీ
బోర్ నీళ్ళు అయితే ఈ విధంగా వస్తున్నాయి.
పెట్టినాక వదిలిపెడితే వదిలిపెడితే గడ్డి కోసైతే అంత చిన్న చిన్న వదిలితే
ఇగో చేపలు అయితే గడ్డి కోసేస్తే దాన ఫుల్ వస్తున్నాయి చేపలు.
అంత పొడుగు పోతాను మరి.
ప్రతి సాయంత్రం దాన అయితే వేస్తున్నాం.
చిన్న ముక్కలు రావాలి.
చూడండి, చెరువు అయితే ఈ విధంగా ఉన్నది. పక్క పొంటి మామిడి తోట.
ఏం కాదు, చీరకపో దవడలు.
ఏం కాదు అట్లా లేకుండా తింటే నాకు ఇటు
నాకు తెలియదు అట్లా.
ఇగో పైన ఆటాడుతున్నాయి చేపలు. చూడండి,
చిన్నగా అట్లా చిన్న అట్లా ముక్కలు కొడితే ఆకులు అనుకోండి.
చిన్నగా కడిగేస్తాను మా వాళ్ళు.
తింటి నిర్వాడు ఉంది కదా.
ఈ వర్షం తింది కదా, తిని తిని ఏర్పడ్డాయి.
అయ్యో పెద్దది ఒకటి
అవి వచ్చింది, అవి పెద్దది. మొన్నటికి వారానికి వారికి పెరిగినాయి కొన్ని.
పెరిగినాయి.
గటయి అని కనబడితే గటయి
గ్యాస్ కట్ అయ్యి
పెద్ద అటు పోతే ఇక్కడ అలవాటు చేసి
ఇంత కూడా ఉండదు, ఇంత కూడా ఉండదు.
అదయ్యి కనబడతాయి.
చేపలు కనబడద్దా?
అవి అయితే ఆ గడ్డ అయితే మొత్తం తిను గరక గడ్డి.
ఆ గడి తింటే ఈ గడి తింటే అన్ని తింటాయి.
ఈ బాగా తుక్కు వస్తలేదు. అప్పుడు అంతా తుక్కు ఎందుకు వచ్చింది?
అది ఈడ పడతలేదు దాన్ని చూడవు.
ఫస్ట్ టైం తెలియకుండా పోతే బాగా.
దాన వేయడానికైతే ఈ విధంగా మా వాళ్ళు అయితే నిచ్చెనతోని తయారు చేసి ఈ విధంగా అయితే గడ్డి కోసి దానేస్తున్నారు మన రైతన్న. పైసలు పత్తియో గిత్తియో అయితే జమ చేసి ఏదో ముందడుగు వేసిళ్ళు చేపలు పెంచుదామని. ఇంతకుముందు వేసిళ్ళు. ఇది వచ్చేసి గ్యాస్ కట్టు కాయలు, గ్యాస్ కట్టు చేపలు.
ఒకసారి బాబా ఈ గడ్డి కోసుకురా, ఈ గడ్డి కాదు గడ్డి.
ఈ గడ్డి మస్తు తింటుంది. ఇగో ఇది ఈ గడ్డ పంట ఉన్న గడ్డి ఏం లేకుండా తింటాయి చేపలు. చూడండి, జాలి ఈ విధంగా అయితే పెట్టినాం. ఎందుకంటే పిట్టలు చేపలను తింటాయి, అందుకే ఈ విధంగా అయితే జాలి అల్లినాం. చూడండి, మన రైతన్న అయితే ఈ విధంగా అయితే సాగు చేస్తున్నాడు మన చేపల చెరువు. మొన్నట్ల తోడిచ్చి ముందడుగు అయితే వేసిండు. పక్కపొంటే పొలం ఉంది, పక్కపొంటే ఇల్లులు ఉన్నాయి. చూడండి, చాలా బాగా అయితే ఉన్నది మా ఊరు. మాకే అయితే చూడండి, చెరువు నీళ్ళు అయితే ఈ విధంగా అయితే పెడుతున్నాం. మొట్టలు, బొమ్మలు.
ఈ విధంగా అయితే వేసిండు. ముగ్గురు అయితే ఇగో యాక ఈ గడ్డి కోసేస్తున్నారు. చేపలకు చాలా బాగా తింటున్నాయి. చూపెడతా చూడండి చేపలు ఏ విధంగా కనబడతాయో. బాపమ్మ మళ్ళీ వచ్చినాం, మళ్ళీ పోతాం తెలుసు కదా. చేపల చెరుకు అయితే వచ్చినాం. చూడండి అగో చేపలు ఈ విధంగా నిచ్చెన తయారు చేసి అగో అక్కడ చేపలకైతే మేతేస్తున్నారు. సాయంత్రం అయితే ఈ విధంగా అయితే
దాన్ని బట్టి రోజు పెడతలేవు. ఇది చేసుకుంటుంది గడ్డి.
అవి టేస్ట్ ఉంటుంది, గడ్డి టేస్ట్ ఉండదు, అంతే తేడా. చూడండి అగో చేపలు ఎట్లా కనబడతాయో.
కుక్క వాడి రోజు ఇది ఈ గడ్డి ఇంత పోస్తారా బాబా?
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అన్నాలరా కొత్తూరు చేపల చెరువు పెంచుతున్నా మన రైతన్న ముందడుగేస్తున్నాడు.
కదా వేసిన.